ఏపీలో ఎన్నికల ఫలితాలపైన ఉత్కంఠ కొనసాగుతోంది. ఎవరికి వారు గెలుస్తామన్న ధీమాతో ఉన్నారు.
Welcome to Jessy T V Telugu. ఏపీలో ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ. అధికార వైసీపీకి సంబంధించి మూడు సర్వే నివేదికలను జగన్ తెప్పించుకున్నట్లు సమాచారం. మరోవైపు సొంత మీడియా సంస్థ ద్వారా సర్వే చేసినట్లు తెలుస్తోంది. పోలింగ్ అనంతరం కేంద్రాల నుంచి తెప్పించుకున్న సమాచారం మేరకు జగన్ గెలుపుపై ఒక ధీమాకు వచ్చినట్లు తెలుస్తోంది. ప్రధానంగా ఓటింగ్ పెరగడం, మహిళా ఓటర్లు ఆసక్తి చూపడం, వృద్ధులు సైతం ఓటింగ్లో పాల్గొనడం తమకు కలిసి వస్తుందని వైసీపీ ప్రాథమిక అంచనాకు వచ్చింది. ఆ వివరాలన్నీ క్రోడీకరించిన తరువాతే సీఎం జగన్ మళ్లీ వైసీపీ గెలవబోతుందని ప్రకటన చేసినట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో ముఖ్యమంత్రి జగన్ రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. దేశం మొత్తం జూన్ నాలుగున ఏపీ వైపు చూస్తుందన్నారు. జగన్ రెండు సున్నా ఒకటి తొమ్మిదిలోనూ ఇదే తరహాలో ఎన్నికల తరువాత చెప్పుకొచ్చారు. ఆ ఎన్ని కూటమిలో కూడా గెలుపు ధీమా. కూటమి సభ్యులు సైతం గెలుపుపై ధీమాగా ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపించిందని, చివరి మూడు రోజుల్లో పరిస్థితి మారిందని టీడీపీ కూటమి అంచనా వేస్తోంది. ఎన్నికల నిర్వహణలో ఈసీ సంపూర్ణ సహకారం అందించింది అని వైసీపీ నిట్టూర్పు మాటలే తమ గెలుపునకు సంకేతాలని టీడీపీ కూటమి నేతలు చెబుతున్నారు. అయితే గెలుస్తామని చెబుతున్న టీడీపీ కూటమి నేతలు మెజారిటీ సీట్లు ఎంత వస్తాయి అన్నది చెప్పడం లేదు. అయితే ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన సీట్లు అధిగమిస్తామని, నూట పది వరకు సీట్లను సొంతం చేసుకుంటామని మాత్రం చెబుతున్నారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఎవరికి వారు గెలుస్తామన్న ధీమా మాటలతో గడుపుతున్నారు. కానీ రెండు ఎగ్జిట్ పోల్స్ సంస్థలు ఏపీలో వార్ వన్ సైడేనని నివేదికలు ఇచ్చినట్లు సమాచారం. అయితే ఎగ్జిట్ పోల్స్ సంస్థలు